అరే కిరణ్, నువ్వు నిన్న బెంగళూరు నుండి రాబోతున్నావు కదా, ఎంత ఆలస్యమైందిరా నీ ఫ్లైటు? చెప్పకురా బాబూ, నరకం చూపిచ్చారు. 8 గంటలు లేటయింది. నా ఆఫీస్ మీటింగ్ మొత్తం రద్దయింది. ఈ ఇండిగో వాళ్ళేంట్రా అసలు? అవునరా, ఇప్పుడు ఎక్కడ చూసినా ఇండిగో గోలే. మా ఆఫీసులో కూడా చాలామందికి సేమ్ ప్రాబ్లం, రద్దులు, ఆలస్యాలు. దీనికి కారణమేంటో తెలుసా నీకు? వాతావరణం, పొగమంచు అంటున్నారు. కానీ అది ఒక్కరోజు కాదు కదా. ఈ మధ్య ఏ ఫ్లైట్ చూసినా ఇదే కథ. ఒక్క కారణం కాదురా. అసలు కారణమేంటంటే వాళ్లకి పైలట్లు, క్యాబిన్ క్రూ సరిపోవట్లేదు. అంటే సిబ్బంది కొరత. అదెలా? వాళ్లే కదా ఇండియాలో అతిపెద్ద ఎయిర్లైన్. అక్కడే ఉంది ట్విస్ట్. గవర్నమెంట్ కొత్త సేఫ్టీ రూల్స్ తీసుకొచ్చింది కదా. పైలట్ల అలసట తగ్గించడానికి వారానికిచ్చే రెస్ట్ టైం పెంచారు. ఇంతకుముందు 36 గంటలుంటే ఇప్పుడు 48 గంటలు తప్పనిసరి చేశారు. ఓహో, అంటే ఒక పైలట్ వారంలో తక్కువ ఫ్లై చేయాలన్నమాట. కరెక్ట్. దానికంటే పెద్ద షాక్ ఏంటంటే రాత్రిపూట ల్యాండింగ్లు. వారంలో 6 రాత్రి ల్యాండింగ్లు చేయగలిగితే ఇప్పుడు కేవలం 2 చేయాలని కట్టడి చేశారు. అయ్యబాబోయ్, ఈ ఇండిగో వాళ్లకు అర్ధరాత్రి ఫ్లైట్లే కదరా ఎక్కువ ఉంటాయి. అందుకే వాళ్లకు దెబ్బ తగిలింది. వాళ్ల బిజినెస్ మోడల్ అంతా విమానం గంటలు గంటలు గాల్లో ఉండాలి, పైలట్లను ఫుల్లుగా ఉపయోగించుకోవాలి అనే కాన్సెప్ట్తో నడుస్తోంది. కొత్త రూల్స్ వచ్చేసరికి తక్షణమే వందల మంది పైలట్లు అవసరమయ్యారు. కానీ వాళ్ళు ముందుగా ప్లాన్ చేసుకోలేదు. అందుకే షెడ్యూల్ మొత్తం చెడిపోయింది. అంటే భద్రతా నియమాలు మంచివే అయినా వీళ్లు ముందు జాగ్రత్త తీసుకోకపోవడం వల్లే ఇంత గందరగోళమా? అవునరా, ఒక ఫ్లైట్ ఢిల్లీలో లేటయిందంటే అదే సిబ్బంది మళ్లీ హైదరాబాద్లో ఎగరాల్సి ఉంటుంది కదా. వాళ్ళు డ్యూటీ టైం దాటిపోతుంది కాబట్టి ఆ ఫ్లైట్ కూడా ఆగిపోవాల్సొచ్చింది. ఇది ఒక డామినో ఎఫెక్ట్లా దేశమంతా పాకింది. అందుకే అంత రభస. అందుకనేనన్నమాట కొన్ని ఫ్లైట్లు రద్దు చేసి షెడ్యూల్ మార్చుకోవాలని DGCA వాళ్లు ఆదేశించింది. అదేరా చేశారు. కొంతవరకు ఫ్లైట్స్ కట్ చేసుకున్నారు. కానీ ఈ సమస్య పూర్తిగా పరిష్కారం అవ్వాలంటే ఇండిగో కొత్త పైలట్లను తీసుకుని వాళ్ళకి శిక్షణ ఇచ్చి వాళ్ల రోస్టర్లోకి తీసుకురావడానికి ఇంకొంచెం సమయం పడుతుంది అని అంటున్నారు. అందుకే ఈ సంక్షోభం ఇప్పట్లో తగ్గదు అంటున్నారు. భలే చెప్పావురా. అంటే నా 8 గంటల ఆలస్యం వెనుక ఇంత పెద్ద కథ ఉందన్నమాట. ఏమైనా ప్రయాణికులకు మాత్రం చుక్కలు కనిపిస్తున్నాయి. టిక్కెట్లు రద్దు చేస్తే డబ్బు ఇవ్వరు, ఆలస్యమైతే అడ్రస్ ఉండదు. కరెక్ట్. అందుకే కొద్ది రోజులు ఇండిగో ఫ్లైట్స్లో ట్రావెల్ చేసేటప్పుడు ప్లాన్ బి కూడా పెట్టుకో తప్పదు. సరే, ఇంకో కాఫీ తాగుదాంరా. సరేరా, పద. ఇక ఎలాగో మనం ఏమీ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం మనకి చేతకాదు కదా.